ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన ఆధ్యాత్మిక సంబంధమైన సామాజిక నైతిక విలువలను పెంపొందించగలిగిన జీవితమునకు తోడ్పడగలిగిన విషయాలను గురించి గ్రహించుట ఎంతో అవసరమై ఉన్నది. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనము. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్ణము చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందము. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము, సంకల్పము బయలుపరచబడుట మనం ఇక్కడ గమనించవచ్చు. మొదటిది జ్ఞాపకం చేస్తున్నటువంటి సంఘటన, దేవుని యొక్క వాగ్దానములు మన పట్ల ఏమై ఉన్నవి, ఆయన యందు భయము కలిగినటువంటి మనము ఏ విధమైనటువంటి కల్మషమును తొలగించుకొని జీవితాన్ని మనము పవిత్రులుగా జీవించవలసి ఉన్నది అనేటటువంటి విషయము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. స్నేహితులారా, ఈ రోజుల్లో కల్మషము, అపవిత్రత, చెడు వ్యసనాలు, చెడు క్రియలు, చెడు కార్యములు అనేటటువంటి విషయాలను గురించి మానవునితో మనం మాట్లాడినప్పుడు వారి ప్రవర్తనను గురించి ఆలోచిస్తూ ఎందుకు ఇలా బ్రతుకుతున్నారు అని అడిగినటువంటి సందర్భాలు ఏమైనా మనకు ఎదురైనప్పుడు మనం గమనిస్తే వారు ఇస్తున్నటువంటి జవాబులు అనగా అపవిత్రత కానీ, చెడు వ్యసనాలకు కానీ, చెడు క్రియలకు కానీ, పాపపు ఆలోచన జీవితానికి కానీ దిగజారిన అలవాటు పడినటువంటి వ్యక్తులలో నుంచి వస్తున్నటువంటి జవాబు ఏమిటి అంటే, నా శరీరము నా ఇష్టము, నా జీవితము నా ఇష్టము, నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతుకుతా, నువ్వేంది అడిగేది, నా డబ్బు నా ఇష్టము, నేనేమైనా తాగుతా, ఏమైనా తిరుగుతా, నా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తా అనేటటువంటి జవాబులు మనకు ఈ సర్వసాధారణంగా వినిపిస్తున్నటువంటి విషయాలు.
ఇక్కడ మనం వింటున్నటువంటి మాటలు అంతగా మనకు బాధగా అనిపించకుండొచ్చు, లేదా వారికి కూడా బాధగా అనిపించకుండొచ్చు. కానీ వీటి వలన జరుగుతున్నటువంటి ఎన్నో పరిస్థితులను మనము గమనించినప్పుడు, వీటిని మనం ఆలోచన చేసినప్పుడు, ఆ వ్యక్తి ఇస్తున్నటువంటి జవాబును బట్టి అతడు పరిపక్వత చెందలేనటువంటి మాటలను పలుకుతున్నటువంటి విధానము మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే తన శరీరము పట్ల, తన బాధ్యతల పట్ల, లేదా తన కుటుంబము పట్ల, తన పిల్లల పట్ల, ఈ సమాజము పట్ల ఒక సరి అయినటువంటి అవగాహన లేనటువంటి వ్యక్తిగా వ్యక్తి మనకు కనబడుతూ ఉంటాడు. అంతేకాకుండా ఈ వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం ద్వారా ఏమి కోల్పోతున్నాడు, దేన్ని దూరం చేసుకుంటున్నాడు అంటే ఒక విలువైన సూచనలను, విలువైనటువంటి సలహాలను ఏదో విధంగా అతడు కోల్పోతున్నటువంటి జీవితంలో, తన అనుదిన జీవితంలో ఏ విధమైనటువంటి పరిస్థితిని అతడు కోల్పోతున్నాడు అని తెలుసుకునేటటువంటి అవకాశమును కోల్పోతున్నాడు. అది కుటుంబం బాగు చేసుకోవడం కావచ్చు, ఆర్థిక పరిస్థితులు సరిదిద్దుకునే అవకాశం కావచ్చు, లేదా శరీరమును నాశనం చేస్తున్నటువంటి వాటిలో నుంచి బయటికి రావడానికి ఇస్తున్నటువంటి సలహా కావచ్చు, లేదంటే ఆధ్యాత్మికంగా ఎదగాలి, పవిత్రంగా జీవించాలనేటటువంటి ఆలోచన నుంచి దూరము చేయబడేటటువంటి పరిస్థితి అయి ఉండి ఉండవచ్చు. కాబట్టి పాడైపోతున్నటువంటి ఈ క్రియలను, ఈ ప్రవర్తనలను, ఈ దిగజారిపోతున్నటువంటి విలువలను కోల్పోతున్నటువంటి బ్రతుకులో నుంచి బయటికి రావాలి అని, పవిత్రతలోనికి, పరిశుద్ధతలోనికి, విలువలు కలిగినటువంటి జీవితంలోనికి రావాలి అనేది ఈరోజు దేవుని వాగ్దానం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే అక్కడ జ్ఞాపకం చేసినటువంటి ఏడవ వచనము, ఏడవ అధ్యాయం మొదటి వచనంలో మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక. ఏమిటి ఆ వాగ్దానములు అనగా దేవుని కుమారులము కుమార్తెలము అని పిలిచే వాగ్దానము, మనము దేవుని ఆలయముగా ఉన్నాము అనేటటువంటి విధానము. ఇది దేవుడు మానవునికి ఇచ్చినటువంటి వాగ్దానము. ఆయన సర్వశక్తిమంతుడుగా, తండ్రిగా ఈ సృష్టిలోని ప్రతి వ్యక్తికి ఆయన ఒక అధికారిగా ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన బయలుపరచబడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఇంత గొప్ప సహాయకుడు, ఇంత గొప్ప విడుదలనిచ్చేటటువంటి దేవుడు, ఇంత గొప్ప ఆదరణ ధైర్యంనిచ్చి మన బలహీనతల నుంచి బయటికి రావడానికి సహాయము చేసేటటువంటి దేవుడు మనతో ఈ వాగ్దానములు చేసి ఉండగా మనము దేవునికి భయపడు, మన పరిశుద్ధతను సంపూర్ణము చేసుకోవడానికి. అనగా మనకిక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయాలు ఏంటంటే, శరీరమునకు ఆత్మకు కలిగినటువంటి సమస్త కల్మషముల నుండి మనలను పవిత్రులుగా చేసుకొందము అనేటటువంటి మాట జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు అపోస్తులైనటువంటి పౌలు ఈ సంఘ విశ్వాసులతోనూ నేడు మనతోనూ మాట్లాడుచున్నటువంటి మాటలు ఏంటంటే, మనము దేవుని గురించినటువంటి తెలిసినటువంటి వారముగా ఉండి ఉండవచ్చు, కానీ మన ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి కావ కాదు. మనం ఒక కుటుంబంలో ఉన్నాము, ఒక సమాజంలో ఉన్నాము, ఒక దైవభక్తి కలిగి ఉన్నాము. తెలియక ముందు నీ ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చు, తెలియక ముందు నీ జీవితాన్ని ఇష్టానుసారంగా పాడు చేసుకోవచ్చు. కానీ తెలిసిన తర్వాత, దాని పరిణామము తెలిసిన తర్వాత, దాని చెడు అనేది తెలిసిన తర్వాత, దాని లోపము అనేది తెలిసిన తర్వాత ఆ విధంగా నీవు ప్రవర్తించడము అనేది నీ నా మన మూర్ఖత్వమే అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే దేవుని గురించి తెలియకముందు నీ ఇష్టానుసారంగా ప్రవర్తించినావేమో, తెలిసిన తర్వాత అలా ప్రవర్తించడానికి వీలు లేదు. ఎందుకు అంటే దేవుడు పరిశుద్ధుడు, దేవుడు న్యాయవంతుడు, దేవుడు ప్రత్యేకమైనటువంటి వాడు. దేవుడు మనము కోల్పోతున్నటువంటి సంతోషాన్ని సంతోషభరితమైనటువంటి విధాలుగా మనము అనుభవించాలనేటటువంటి ఆశ కలిగినటువంటి వ్యక్తి. మనం ఎక్కడ కూడా కుటుంబంలో, సమాజములో మనం ఏ విధంగా కూడా మనము అవమానించబడకూడదు అనేది ఆయన నిత్య సంకల్పము. కాబట్టి మనం ఈ కల్మషము, ఈ కలుషితము అనేది, అపవిత్రత అనేది అంటకుండా జీవించాలనేది దేవుని చిత్తము. అందుకే చాలామంది నేను ఇట్లా బ్రతకాలి, అట్లా బ్రతకాలి అనుకుంటారు, కానీ అది బ్రతకడము మన వలన కాదు. ఎందుకంటే ఈ లోకమంతా కలుషితముతోను, చీకటితోను, అంధకారముతోను, ఇహలోక సంబంధమైనటువంటి సమస్త చెడు కార్యములతో నింపబడి ఉందండి. ఎక్కడో ఒక విధంగా మనం ఈడవబడతాము, ఎక్కడో ఒక విధంగా మనము కృంగిపోతాము, ఎక్కడో ఒక విధంగా దేనికో అలవాటు పడిపోతాము. మన గురి మంచిదే, మన లక్ష్యం మంచిదే, మనం ఈ విధంగా బ్రతకాలి అనుకోవడం మంచిదే, దేవుని చిత్తానుసారంగా బ్రతుకోవడం బ్రతకాలి అనుకోవడం మంచిదే, ఇది తప్పు కాదు. కానీ ఆ లక్ష్యాన్ని, ఆ గురిని చేరకుండా మనల్ని ప్రభావితము చేసేటటువంటి కార్యములు అనేకములు మన చుట్టూ ఉన్నాయి. వాటిని మనం గుర్తించి మన శరీరానికి, మన ఆత్మకు సమస్తమైనటువంటి కల్మషమును మనము అంటకుండా పవిత్రులుగా జీవించడమే ఇది అనుదిన జీవితంలో చేయవలసిన సాధన అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనం మన గురి, మన లక్ష్యము పెట్టుకొని జీవించడము కాదు, కానీ దాన్ని కొనసాగించడంలో, దాన్ని అనుదినము ఎదుర్కోవడంలో, దానిని కలిగి జీవించడంలో మనము ఈ విధమైనటువంటి నిర్ణయము తీసుకోవాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నేడు ప్రియమైనటువంటి విశ్వాస సమూహమా, ఈ వాక్యము వింటున్నటువంటి వారలారా, ఈరోజు నీవు పవిత్రుడిగా జీవించాలనుకుంటుండొచ్చు, నువ్వు విలువలు కలిగినటువంటి వ్యక్తిగా జీవించాలనుకుంటుండొచ్చు, నీ కుటుంబాన్ని బాగు చేసుకోవాలి, నీ జీవితాన్ని బాగు చేసుకోవాలి, నీ పిల్లలను బాగు చేసుకోవాలి, నీ చెడు అలవాట్ల నుంచి బయటికి రావాలని ఆశ కలిగినటువంటి వ్యక్తివై లక్ష్యం పెట్టుకొని ఉండవచ్చు. కానీ నీవు నిత్యము సాధన చేయలేకపోతే దాని నుంచి బయటికి పడేటటువంటి అవకాశం నీకు నాకు లేదు. ఎందుకంటే నీవు నిత్యము దాని లక్ష్యం పట్ల నువ్వు సాధన చేసినప్పుడే దాన్ని జయించగలవు అనేది దేవుని నిత్య సంకల్పము. కాబట్టి నీవు నేను ఈ విధంగా బ్రతకాలి అనేదే దేవుని చిత్తము అయి ఉన్నది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎలా బ్రతకాలి, ఏ విధంగా బ్రతుకుతే దేవునికి ఇష్టమైనది అంటే, ఇదిగో గురి పెట్టుకొని జీవించడం కాదు, గురి పెట్టుకున్న దాన్ని లక్ష్యాన్ని ఛేదించడానికి నిత్యము సాధన చేస్తూ బ్రతకడమే దేవుని సంకల్పము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. ఈ లోకంలో ఎంతోమంది మీ ఎన్నో లక్ష్యాలను, ఎన్నో గురులను పెట్టుకొని మేము బ్రతుకుతూ ఉండి ఉండవచ్చు. కానీ మా శరీరానికి, మా ఆత్మలకు కల్మషమును అంటకుండా, అపవిత్రత అనేది మాకు అంటకుండా మేము జీవించడానికి సాధన చేయగలిగినటువంటి వ్యక్తులుగా ఉంటున్నామా? లేదా ఇట్లా బ్రతకాలి బ్రతకాలి అనుకుంటా చెప్పుకుంటా మోసపోతూ ఉంటున్నామా? మమ్మల్ని మేము పరిశీలించుకునే అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము. ఉదయకాల సమయంన కన్నీళ్లతో, దుఃఖముతో, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ సమస్యలతో, గర్భఫలములు లేక, ఇదిగో అప్పుల బాధలు తీరలేక బాధలు శ్రమలు అనుభవిస్తున్నటువంటి బిడ్డలందరినీ మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. దీవించండి, ఆశీర్వదించండి, కనికరించండి, క్షమించండి. వారి లోపములను సరిదిద్ది దీవెనలతో నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, ఉద్యోగాలు చేస్తున్నటువంటి బిడ్డలను, ఇగో చేతుల కష్టార్జితములను, పంట పొలాలను, పాడి పశువులను సమస్తమును దీవించి ఆశీర్వదించి నీ మేలులతోనూ దీవెనలతోనూ ఈ దినమున ఇది జరగాలని ఎవరైనా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనను అంగీకరించి దీవెనలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.